నుంచి మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో రిమాండ్ కూడా చేయడం జరిగింది.
మొలలు ఉన్నాయో మొలలు జబ్బే ఉన్నావు నాదేమో చూపించుకో హాస్పిటల్ పోయి.
వేడుకుంటూ నేను మీ బోరుగడ్డ అనిల్ కుమార్ అండి.
మరి ఐదేళ్ళు ఎందుకు ఎందుకైతే వాళ్ళది నాకినవరా?
అందరికీ నమస్కారం అండి.
నువ్వేమంటున్నావు అర్థం కావట్లేదు.
నేను మీ బోరుగడ్డ అనిల్. అపారమైన నమ్మకము విశ్వాసం ఉందండి.
నాకు అర్థమైంది నీ సిచ్యువేషన్ ఎట్లున్నదని.
వాడు అలా నన్ను పట్టుకుని చిత్త కొడుతుంటే కనీసం ఆపడానికైనా రారేంట్రా?
జగన్మోహన్ రెడ్డి గారే నన్ను కాపాడాలని.
అది అవ్వదులే కానీ
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
వేసేసాడు.
I'm a law abided person.
మరి ఈ రోజు నిన్ను ఉన్న దేకేవాడు ఉన్నాడా?
అంతా PhonePe PhonePe Google Pay.
తప్పుదోవ పట్టించి నా బెయిల్ రాకుండా చేయాలని చెప్పి
కొడుకులాడు చాకరి
నేను అట్లాంటి వ్యక్తిని కాదు, ఎక్కడికి పారిపోలేదు.
మా కదిదూడ కూడా అచ్చు నీలాగే ఉంటది.
జైల్లో ఉన్న అన్యాయంగా నా పైన కేసులు పెట్టి వేధిస్తా ఉన్నారు.
ఎదవ జోకులేస్తున్నావా? డిప్ప పగిలిపోద్ది.
సజీవైన దేవుడి మహాకృపతో.
కానీ దేవుడు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదు.
నాలుగు నెలలుగా నేను ఇక్కడే సెంట్రల్ ప్రిజన్ జైల్లో ఉంటున్నా.
ఏ పనైనా చేస్తాడు, ఏ పని లేకపోతే లేట్రిన్ కలవడానికైనా ఉపయోగపడతాడు.
నేను ఎక్కడికి పారిపోలేదు, ఎక్కడికి పారిపోయే వ్యక్తిని కాదు.
ఎందుకులే నీకు ఏసు బతుకు, ఎందుకులే నువ్వు బతుకుతావు?
ఇప్పుడే రాజమండ్రి చేరుకున్నాను అనంతపురం నుంచి.
ఆడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు.
న్యాయమూర్తులన్నా న్యాయస్థానాలన్నా అపారమైన నమ్మకం ఉందండి. నాకు సంబంధం లేని కేసుల్లో కూడా నన్ను వేధిస్తా ఉన్నారు.
నీకన్నా పెచ్చ పూకోడు ఎవ్వడు ఉండడు.
నాకు న్యాయం జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ
సీసాతో యాసిడ్ తీసుకొచ్చి ఎవరికి తెలియకుండా వీడి కళ్ళల్లో పోసేయండి.
న్యాయాలపైన, న్యాయస్థానాల పైన, న్యాయమూర్తుల పైన
చెత్తనాయాళ్ళారా
చేస్తున్న ప్రభుత్వం కుట్ర.
అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో.
న్యాయమే గెలుస్తుందని చెప్పి మళ్ళీ నేను చెప్తూ
అన్ని పాసుగాల మనం పదో తరగతిలోనే పరీక్ష పేపర్లు దుబ్బేసి రాసిన నా కొడకలు మనం.
నిన్న
ఏటీఎంకి వెళ్తే ఏటీఎం డ్రా చేయడం కూడా నాకు తెలియదు.
అనంతపురం ఖచ్చితంగా రావాలి. ఇక్కడ రిమాండ్ రిపోర్ట్ రిలీజ్ అయింది. ఇది
ఓ వెరీ ఇంట్రెస్టింగ్ సార్.
ఒకటే చెప్తున్నాను, నా ఎదుగుదల చూసి ఓర్చుకోలేక ఇదంతా జరుగుతుంది. చాలా మందికి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
ఎదవ పోతు బొబ్బాస్ చెట్లో పెరిగావు, నేర్పండి రాడికి.
తప్పనిసరిగా భరోసా ఇచ్చారు. దీనికి కారకులైన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. గుంటూరు జిల్లాలో పోలీసులు చాలా బాగా పనిచేశారు.
Borugadda Anil Kumar open page open book.
వాడు ఏం తప్పు చేశాడో వాడు చెప్పేస్తాడు.
వీడు ఎప్పుడు ఇంట్లో ఉండడు. వీడు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి నా గురించి మాట్లాడతాడు.
లారెన్స్ గాడిది బాగా నల్లగా ఇంత ఉంటుంది.
రాజధానిలో మా పొలాలు ఉన్నాయి. కానీ ఇంకా కొంతమంది ముద్దాలను పట్టుకోవాలి. అది మళ్ళీ ఎస్పీ గారితో ఒకసారి సంప్రదింపులు జరిపి మాట్లాడతాం. లేదా
గొక్కబెట్టి ఏడుస్తావు చూసుకో, నాకున్న అనుభవంతో చెప్తున్నా.
ఆ డబ్బు నాకు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి నన్ను మోసం చేసి.
మనం డెకాయిట్లు, మనం ఏ విధంగా చేస్తాము, మన భాష ఏ విధంగా ఉంటుంది.
వాడు ఏం చెప్పడు చెప్పా.
చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. పక్కన ఉండే వాళ్ళంతా తాగుబోతులే. మందు తాగకుండా వీడు మాట్లాడు, మందు తాగకుండా ప్రెస్ అడ్రస్ చేయడు.
మొఖానికి ఎందుకు గుడ్డ కప్పినారా? ఏమైనా పనులు దొంగకోలా వాసన వచ్చిందేమో.
చాలా మందిని మోసం చేసి డబ్బులు కొల్లగొట్టడం జరిగింది.
అంటే వీడు చేసే దొంగతనాలు మోసాలకి
అయితే మీరెవ్వరికి పనికిరాని కేసు అన్నమాట.
నువ్వు నాకు అన్నం పెట్టావు అనిల్ అని చెప్పి నాకు దండం పెట్టి నా కాళ్ళు పట్టుకున్న రోజులు ఉన్నాయి.
అయితే ఏదో గొప్ప ప్లానే వేసి ఉంటావు.
తప్పు చేయనోడివి పోలీస్ ఎంక్వైరీకి వచ్చి నువ్వు అటెండ్ అవ్వాలా?
పొద్దు పొద్దున హడావుడిగా బయలుదేరి వెళ్ళడం జరిగింది. I have very good respect and regards with law.
అంటే వీడు కుక్క కన్నా ఇంకా అధ్వానం అయిపోయినాడని ఎవడు వీడు?
అండ్ న్యాయం పైన న్యాయ పోరాటం.
ఏంట్రా నేనేం తప్పు చేశానని ఇలా ఎలక్షన్ లా క్యూ కట్టి కొడుతున్నారు?
నన్ను వేధిస్తా ఉన్నారు.
నన్ను అడిగితే నేనేం చెప్పాలి?
అందరికీ ఇబ్బందులు వస్తాయి, అందరికీ ఇబ్బందులు వస్తాయి.
నన్నంత తేలిగ్గా కొట్టేకరా.
లా బాగా లేట్ అయిపోయిందండి.
గ్యారంటీగా నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేర్చాల్సిందే.
నేను ఇక్కడ సెంట్రల్ ప్రిజన్ దగ్గరికి రీచ్ అవుతున్నానండి.
ఏంటి చాలా హ్యాపీగా కనపడుతున్నావు, బాగా ప్రిపేర్ అయ్యావా?
పారిపోయే వ్యక్తిని అసలు కాదండి.
ఇలాంటి తెలివితేటలకి తక్కువ లేదు నీకు.
రాజధానిలో నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు కూడా మీకు తెలిసిన విషయమే.
వాడు మట్టుకుంటూ రాను వాడిది గుడు
బెయిల్ వేశారు నిన్న అక్కడ.
పోలీసు వాళ్ళు బాగానే చూసుకున్నారు కదరా, చూసుకుంటేనే కదా నువ్వు నిలబడుకొని నడుస్తున్నావు. ఇప్పుడు చూసినా మేము కూడా.
అండ్ నేను ఎటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టలేదు. ఆ సర్టిఫికేట్ ఇచ్చింది.
ఆ కుర్చీని మడతబెట్టి దెంగుతే మెడలు ఇరిగిపోయినాయి.
లాని వయలేట్ చేసే వ్యక్తిని కాదు.
అది వదిలేసి అల్లరి నాయల్లా చిల్లర వేషాలేంటి?
న్యాయం న్యాయ పోరాటం చేస్తాను. న్యాయం న్యాయ పోరాటం చేస్తాను. నాకు చాలా గౌరవం లా అంటే.
రే గుడిరాజు, నీ గూళ్ళు పెరిగిన కానీ మెదడు పెరగలేదురా.
ఎందుకంటే మేము బాధల్లో ఉన్నాము.
డిమాండింగ్ కూడా కాదు.
నాకు సహాయం చేయాలని.
ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కాయలు కొట్టుకోవాలి. ఇంకా
ఒక ఫోర్ ట్వంటీ, ఒక చీటరు, ఒక దగురుబాచి,
తుప్పు పట్టిన రాడ్డు ఇసుకో
ఒక ఫోర్ ట్వంటీ, ఒక చీటర్, గుంటూరులో అందరికీ తెలిసిన వ్యక్తి అతను చీటర్ అని చెప్పి.
దెంగర పూక.
నేను ఏ మాల మహానాడులో ఎక్కడా పనిచేయలేదండి.
వాళ్ళు తీసుకుని కూడా కొట్టలేదు, మేమేం తీసుకోకుండానే కొడతాం.
దళితులను చెప్పుకున్న కొంతమంది ఫోర్ ట్వంటీ వాళ్ళు వీడి చుట్టూ తిరిగేవాళ్ళు.
నిన్ను దేకే దానికి వస్తే వాళ్ళు లేచారు లోపల.
మన అవసరానికి ఉందా లేదా అది చూడాలి.
గ్యారంటీగా మీకు నేనైతే తోడుంటాను, పోలీసు వారు తోడుంటారు.
ఇప్పుడు నాకు రాయిచ్చారు, ఇప్పుడు నువ్వు బొక్కలో బొక్కడాకి నీకు పదవి లేదు, ఏమీ లేదు.
ఈ దెబ్బ చెత్రా కొడుకు, చాన్నా కొడుకు.
నువ్వు ధైర్యంగా ఉండాలి అనిల్, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన పార్టీ.
మరి ఎవరు? నేనే కదా
దగ్గరికి వచ్చేవాడు కాబట్టి నేను నమ్మి అతనికి అప్పుడు ఇవ్వడం జరిగింది. అట్లా
నువ్వు వాడి శవ దగ్గరికి వెళ్ళి అను.
గత మూడు సంవత్సరాలుగా అతను చెయ్యని దౌర్జన్యాలు, దుర్మార్గాలు లేవు రాష్ట్రంలో.
ఉప్పు కారం బాగా దట్టించిన కేరళ కర్రయం
అతను తీసుకెళ్లిన అతను ఉంపుడు గత్తల్ని అక్కడ ఉంచుకుంటానికి, అతను కార్యకలాపాలు జరుపుకుంటానికి.
మీకు శతకోటి పాదాభివందనాలు అయ్యా.
ఆడోడు ఆడు అలాంటి
ఓపెన్ బుక్ అండి, మీ అందరికి కూడా తెలిసిన విషయమే.
తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు లూటీ చేశాడు.
దౌర్భాగ్యుడు
వేసుకుంటారు. వాడు అన్నాడు కదా ఇంతకుముందు ఇట్ట మళ్ళీ ఇట్ట జరుగుతుంది.
గవర్నమెంట్ గెస్ట్ హౌస్ని మందు తాగటానికి పొలాల్లో మోటార్లు దొంగతనాలు చేసే వ్యక్తి అతను.
What's your problem man?
ఇన్కమ్ ఉంటుందని ఇలాంటి పనులు చేస్తున్నావా?
వాళ్ళు సరిగ్గా బుద్ధి చెప్పారు.
ఏంటని ఇదంతా?
చాలా గొప్పగా మళ్ళీ నమ్ముతా ఉన్నానండి.
దానికే కదా అవసరం వీళ్ళన్నా.
నన్ను కుక్క కూడా పలకరించడం లేదు.
గొప్పగా చదువుకున్న వ్యక్తిని
చెప్పినప్పుడు ఇన్నుంటే ఈ రాతలు నీకెందుకురా?
మన పాలసీ కూడా అదేరా, చూస్తుండు.
నేను వెళ్ళిపోయా డైరెక్ట్ గా.
ఎవడ్రా ఇల్లు వచ్చా
వెనకాల ఉండి కథ నడిపించింది.
చూడక దండే సన్మానించుకోవాలని నువ్వు చేసిన ఏదో.